Hi friends, welcome back to my channel. పొట్టేలు దగ్గర నుంచి కౌశికిని రక్షించి నిషికి ఊహించిన షాక్ ఇచ్చిన జగదాత్రి. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. కేదార్ జగదాత్రి గుడి బయట వెయిట్ చేస్తూ ఉంటారు. దీంతో అక్కడికి ఇన్ఫార్మర్ వస్తారు. ఆ ఇన్ఫార్మర్ వచ్చి మనం ఇన్వెస్టిగేషన్ చేస్తున్న వ్యక్తి వెనకతల అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి మేడం అని చెప్పి చెప్తుంది జగదాత్రితో. దీంతో జగదాత్రి సరే నువ్వు ఇంకా వెళ్ళొచ్చు అని చెప్పి జగదాత్రి ఆమెను పంపించేస్తుంది. దీంతో కేదార్ జగదాత్రి ఇద్దరు పెద్ద డిసప్పాయింట్మెంట్లో ఉంటారు. సడన్గా ఒక స్పీడ్తో కారు వచ్చి ఒక పంతుల్ని గుద్దుపోతుంది. దీంతో ఆ పంతుల్ని జగదాత్రి కాపాడుతుంది. దీంతో ఆ పంతుల్ని ఒక దగ్గర కూర్చోబెట్టి వాటర్ బాటిల్ ఇస్తారు. ఆయన కొన్ని మంచినీళ్ళు తాగి, అమ్మయ్య ఎవరు పంపించారో కానీ దేవతలా వచ్చావమ్మా, ఆ దేవతే నిన్ను పంపించినట్టుంది అని చెప్పి పంతులు జగదాత్రితో అంటాడు. జగదాత్రి నవ్వుతూ, అయ్యయ్యో అంతంత పెద్ద మాటలు ఎందుకండి, మిమ్మల్ని కాపాడడం మా బాధ్యత, సరేనండి అయితే ఇంక జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి అంటారు జగదాత్రి. దీంతో పంతులు, అయ్యయ్యో ఆగమ్మా, నాకింత సాయం చేసి నన్ను రక్షించిన అమ్మాయికి అర్చన చేయకుండా వెళ్ళిపోతే ఎలాగా, నేను రేపొద్దున్న గుడికి వచ్చి అర్చన చేస్తాను, నీ పేరు మీ అమ్మ పేరు మీ నాన్న పేరు చెప్పమ్మా అని పంతులు అడుగుతాడు. దీంతో జగదాత్రి అమ్మ పేరు కావ్య, నాన్న పేరు భాస్కర్ అని చెప్తుంది జగదాత్రి. దీంతో అని చెప్పి కళ్ళల్లో నీళ్ళు తడి వస్తుంది పంతులకి. ఏమైంది పంతులు గారు, ఎందుకలా కళ్ళతడి పెట్టుకున్నారు అని అడుగుతుంది జగదాత్రి. ఏం లేదమ్మా, ఇరవై సంవత్సరాల క్రితం నేను ఒక గుడి ఊర్లో పంతుల్ని, అప్పుడు కావ్య నిజం మొత్తం బయట పెడుతుందేమని తెలుసుకుని ఫైల్ అన్ని దగ్గర పెట్టుకుని దీంతో ఆ అమ్మాయికి అన్నీ తెలుసని ఆ కావ్యాని అక్రమ కేసుల్లో ఇరికించి చంపేస్తారు. అందుకని ఈ విషయం ఎప్పుడు గుర్తొచ్చినా నా కళ్ళల్లో నుంచి నీళ్లు అలా వస్తూ ఉంటాయమ్మా అని ఈ గుడి కింద నిధులు ఉన్నాయని, ఆ నిధులు తవ్వితే అందులో బయట బంగారం అంతా బయటపడుతుందని తెలిసి ఆ ఫైల్స్ అన్నీ దగ్గర పెట్టుకున్న కావ్య నిజం బయటపడకూడదని చెప్పి కావ్యాన్ని చంపేశారు అని కంటతడి పెట్టుకుంటూ చెప్తాడు జగదాత్రికి. దీంతో అవునా అని తను కూడా కంటతడి పెట్టుకుంటుంది. సరే పంతులు గారు, నాకు కావ్య గురించి ఇంకా ఏమన్నా విషయాలు చెప్తే నాకు ఇప్పుడు చెప్పండి అని అడుగుతుంది. ఇప్పుడు కాదు, ఒక రెండు రోజులు ఆగాక చెప్తాను అని అంటాడు పంతులు.
ఇంట్లో నా భార్య వెయిట్ చేస్తూ ఉంటుంది, తను కంగారు పడుతుంది నేను లేటుగా వెళ్తే అని చెప్పి అంటాడు పంతులు. సరే పంతులు గారు అంటుంది జగదాత్రి. దీంతో కేదార్ని కూడా వాళ్ళ అమ్మ నాన్న పేర్లు అడుగుతాడు. కేదార్ వాళ్ళ అమ్మ నాన్న పేర్లు చెప్తారు. సరే ఎల్లుండి రేపు గుడికి వచ్చాక నేను అర్చన చేసి చెప్తాను మీకు అని చెప్పి పంతులు అక్కడి నుంచి బయలుదేరిపోతాడు. ఫస్ట్గా వచ్చి కారులో గుద్ది ముందుకు వెళ్ళి ఆపిన కారు ఎవరిదో కాదు, హోమ్ మినిస్టర్ బామర్ది. దీంతో ఇదంతా వింటున్న హోమ్ మినిస్టర్ మనిషి, ఏంటి వీళ్ళు జేడీకేడీ అయినా ఆ పంతులతో ఇంతసేపు మాట్లాడుతున్నారంటే ఆ పంతుల దగ్గర కంపల్సరీగా ఏదో విషయం దాగుంది అని తెలుసుకుంటాడు హోమ్ మినిస్టర్ మనిషి. అర్జెంటుగా వెళ్ళి బావకి చెప్పాలి అని చెప్పి కారు తీసి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. కారెక్కి హోమ్ మినిస్టర్ ఆఫీస్కి వెళ్తాడు. బావా బావా అని గట్టిగా పిలుస్తాడు. ఏంట్రా ఎందుకురా అలా అరుస్తున్నావు, ఇది హోమ్ మినిస్టర్ ఆఫీస్ అనుకున్నావా ఫిష్ మార్కెట్ అనుకున్నావా అని అడుగుతాడు. నిజం తెలిస్తే నేను కాదు నువ్వు అమ్ముకుంటావు చేపల్ని అని చెప్పి అంటాడు హోమ్ మినిస్టర్ మనిషి. అసలు ఏమైందో చెప్పరా అని అంటాడు హోమ్ మినిస్టర్. ఏం లేదు బావా, నేను దారిలో జేడీకేడీని చూశాను, ఇంకా నీ కేసు మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు అని చెప్తాడు. ఆ కేసుని ఎప్పుడో క్లోజ్ చేయమని చెప్పాను కదా, ఇంకా క్లోజ్ చేయలేదా వాళ్ళు అని చెప్పి అంటాడు హోమ్ మినిస్టర్. నువ్వు చెప్తే వదిలేసే రకమా జేడీకేడీ, ఇంతలో మళ్ళీ దారిలో పంతులు కనిపిస్తే ఆ పంతులతో ఏదో మాట్లాడుతున్నారు, ఆ పంతుల దగ్గర ఏదో సమాచారం ఉన్నట్టుంది అని చెప్పి హోమ్ మినిస్టర్ చెప్తాడు అభి. సరే సరే అయితే ఆ పంతుల్ని ఏమన్నా చేయలేకపోయావా అని అడుగుతాడు హోమ్ మినిస్టర్. పాపాల నాకెందుకు, చెప్పడం వరకే నా ధర్మం, నీకు చెప్పాను, ఇంకా చంపుకుంటావో ఏం చేసుకుంటావో అది నువ్వే చూసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వాళ్ళ బామ్మర్ది. ఎలాగైనా సరే ఆ పంతుల్ని చంపేస్తాను, నా జోలికి చాలామంది పోలీసులు వచ్చారు, అందరూ నా వేలు కూడా ముట్టుకోలేకపోయారు, ముట్టుకున్న వాళ్ళని ఏకంగా పైకి పంపించాను అని చెప్పి అంటాడు హోమ్ మినిస్టర్. ఇంకా మీరు లెక్క, ఇంకా మించి నా జోలికి వస్తే మీ ఇద్దరిని చంపేస్తాను అని జేడీకేడీని అనుకుంటాడు హోమ్ మినిస్టర్. కౌశికి చుట్టాలందరితో మాట్లాడుతుంటే, అక్క బయటికి వెళ్ళక్క ఒకసారి, కీర్తి కనిపించట్లేదు అని చెప్పి కౌశికి చెప్తారు. ఇక్కడే ఎక్కడ ఆడుకుంటుంది కదా, పర్లేదు ఆడుకోనివ్వి అని అంటుంది కౌశికి. లేదక్క లేదు, బయట ఎక్కడో కనిపించట్లేదు, ఒకసారి నాకు టెన్షన్గా ఉంది అని బయటికి వెళ్ళి వెతకమంటాడు మిట్టు. దీంతో కౌశికి బయటికి వెళ్ళి కీర్తి కీర్తి అని పిలుస్తుంది. ఇది దొరికిందే ఛాన్స్ కదా అని చెప్పి నిషి ఆ పొట్టే ఆ నిషి ఆ పొట్టేల్ని విడిపిస్తుంది. దీంతో ఆ పొట్టేలు పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది కోపంతో. నిషిని ఎలాగైనా సరే గుద్దుదామని పరిగెత్తుకుంటూ వస్తుంటే జగదాత్రి వచ్చి ఆ పొట్టేల్ని పట్టుకుని విసిరేస్తుంది ఆ పక్కకి. దీంతో షాక్లో నిషి వైజయంతి.
అమ్మో, ఇలా గెంటేసిందేంటి, దీనికి ఎంత బలం ఉంది అని చెప్పి అనుకుంటారు నిషి వైజయంతి. మళ్ళీ ఆ పొట్టేలు కౌశికి మీదకి వస్తూ ఉంటే ఒక్క గుద్దు గుద్దే ఎగిరి ఎక్కడో పడుతుంది ఆ పొట్టేలు. దీంతో కౌశికి, అమ్మో చాలా thanks Jagadhatri, నువ్వే లేకపోయింటే ఇవాళ నా కడుపులో బిడ్డకి ఏమవుపోదునే ఏంటో అని చెప్పి కౌశికి అంటుంది. మిమ్మల్ని కాపాడడం నా బాధ్యత వదిన వదిన మీరు అలా thanks చెప్పకండి. అయినా ఈ పొట్టేలు అసలు అక్కడి నుంచి ఎలా వచ్చేసింది, దాన్ని ఇప్పటిదాకా కట్టే ఉంచారు కదా, అసలు ఎలా వచ్చిందో నేను చూసుకుంటాను వదిన, మీరు లోపలికి వెళ్ళండి అని చెప్పి కౌశికిని లోపలికి పంపించేస్తుంది జగదాత్రి. దీంతో అక్కడ చూస్తూ ఉంటే నిషి మీద డౌట్ వస్తుంది జగదాత్రికి. దీంతో నిషి వైజయంతి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇది మీ ప్లానా, ఎలాగైనా సరే వదిన కడుపు పోగొడదామని చూస్తున్నారా, చెప్తాను అలాగే ఉండండి అని చెప్పి అంటుంది అనుకుంటుంది జగదాత్రి మనసులో. దీంతో జగదాత్రి కేదర్కి జరిగిందంతా చెప్తుంది. అవునా, ఇలా చేశారా అని చెప్పి జగదాత్రి షాక్లో షాక్ అవుతాడు. ఇలా చేస్తారని నేను అనుకోలేదు కేదర్, కానీ నిషియే చేసిందని చెప్పి అంటుంది జగదాత్రి. ఇంకా ఏం ప్లాన్ చేయబోతున్నారో తెలుసుకుందాం పదా అని చెప్పి ఫంక్షన్లోకి వెళ్తారు జగదాత్రి కేదర్. ఛ, చేసిన ప్లాన్ అంతా జగదాత్రి నాశనం చేసింది, ఇప్పుడు ఏం చేయాలి, మంచి ప్లాన్ వేశాను మొత్తం నాశనం చేసింది అని నిషి నిషి వైజయంతి అనుకుంటూ ఉంటారు. దీంతో అదేంటమ్మి, ఆ అమ్మికి అంత బలం ఎక్కడిది, పుట్టేళ్ళను కొట్టేంత బలం ఆ అమ్మికి ఎక్కడిది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది వైజయంతి నిషితోటి. అదే నాకు కూడా అర్థం కావట్లేదు అత్తయ్య, చిన్నప్పటి నుంచి తనతో ఉన్నాను కానీ తను ఇంత శక్తివంతురాలని నాకు తెలీదు, అసలు ఎలా కొట్టిందో ఏంటో, నిజంగా వాళ్ళు టీచర్సేనా అని చెప్పి నిషి వైజయంతి అనుకుంటూ ఉంటారు. సరే సరే నెక్స్ట్ తర్వాత ప్లాన్ చేద్దాం, పద వెళ్ళి ఫంక్షన్కి వెళ్ళి ఫంక్షన్ దగ్గర ఉందామని చెప్పి లోపలికి వెళ్ళిపోయి ఫంక్షన్లో ఉంటారు నిషి వైజయంతి. ఖచ్చితంగా సీరియల్లో ఇలాగే జరగబోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. ఇలా చేస్తే మా వీడియోస్ని కంపల్సరీగా చూడొచ్చు.